హాయ్ నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు నేనైతే Onion masala curry చేస్తున్నానండి. దానికోసం ఒక ముప్పావు కేజీ ఆనియన్స్ పొట్టు తీసి ఈ విధంగా టూ పీసెస్ కట్ చేసి వాటర్లో వేసుకున్నానండి. ఎందుకంటే బాగా ఘాటుగా ఉన్నాయన్నమాట. ఇలా ఈ వాటర్లో వేయడం వల్ల ఏంటంటే ఆ ఘాటు అంతా పోతుంది కదా. నేను ఆ విధంగా వేసి కాసేపు ఉంచేసి వంపేసుకున్నాను వాటరు. ఈ కర్రీ కోసం నేను ఒక టేబుల్ స్పూను మిరియాలు, అదేవిధంగా three and half tablespoon ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీరా, ఒక పావు కేజీ దాకా బంగాళదుంప తీసుకున్నానండి. బంగాళదుంపని ఒక పొయ్యి మీద కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఈ కర్రీ కోసం అయితే వేరే స్పైసెస్ ఏమీ అవసరం లేదండి. I mean green chilli కానీ రెడ్ చిల్లీ పౌడర్ కానీ అవసరం లేదు. ఎందుకంటే ఈ మూడే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇప్పుడు ఈ స్పైసెస్ని అయితే మనం ఒక చిన్న బాండీలో నేను వేయించుకుంటున్నానండి. ధనియాలు, మిరియాలు ముందుగా వీటిని ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై చేసుకున్నాక అప్పుడు జీరా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర తొందరగా మాడిపోతుంది కదా. మన పొటాటో అయితే ఉడికిపోయాయి. వాటర్ వంపేసి చల్లార్చుకోండి. అదేవిధంగా మన స్పైసెస్ కూడా ఫ్రై అయిపోయాయి. నేను రెండు పొయ్యిల మీద చేశానండి, అది చూపించలేదు చెప్పాను కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫైన్గా. మీరు చల్లారాక వేసుకోండి, వేడి మీద వేస్తే మిక్సీ జార్లు పాడైపోతాయి. మీకు చూపించడం కోసమని వెంటనే వేసాను అనమాట. ఇప్పుడు మన ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే కట్ చేసుకోవాలి. ఇవి మరీ సన్నగా కట్ చేయకూడదండి, అలా అని మరీ పెద్ద పీసెస్గా కట్ చేసుకోకూడదు. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. మిగతావన్నీ కూడా ఇదే విధంగా మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక స్పైసెస్ చూపించాక వాటిని అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి ఈ విధంగా. ఇప్పుడు కర్రీలో కర్రీ చేసుకుందాం. దానికోసం కొంచెం అడుగు మందంగా వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోవాలండి. వెడల్పుగా ఉండడం వల్ల కర్రీ ఫ్రీగా మూవ్ అవుతుంది, బాగా ఉడుకుతుందనమాట. ఈ కర్రీ కోసం నేను హండ్రెడ్ ఎంఎల్ అంటే హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా. ఇవి వేగాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేయాలండి. ఈ కర్రీకి నాకు ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మినిట్స్ అయితే పట్టిందండి. ఎందుకంటే ఇందులో ఈ హై ఫ్లేమ్లో ఉడికించుకోకూడదు, ఇది లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ కర్రీ అడుగంటకుండా చూసుకోవాలండి. ఒకసారి ఆ ముక్కలన్నింటినీ కుదించుకుందాం. మీకు ఒకవేళ అలా కుదరదు అనుకుంటే, అంటే అలా అండం రాదు అనుకుంటే చలాకీతోటైనా కలుపుకోండి, నో ప్రాబ్లం. మధ్యలో మధ్యలో ఈ కర్రీని చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే వాటర్ యాడ్ చేయం కదా, ఇది ఓన్లీ ఆయిల్ బేస్ మీదే ఉడుకుతుందనమాట. అందువల్ల ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులోనే మన రుచికి సరిపడిన ఉప్పు అయితే యాడ్ చేయాలి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు. ఇందులోనే మనం పొటాటో ఉడికించుకున్నాం కదా, నేను కొంచెం ఉప్పు వేసి ఉడికించానండి, అది చెప్పడం మర్చిపోయాను. వీటిని అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను నేనైతే.
మరి చిన్న చిన్న పీసెస్ కాకుండా మీడియం కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నామంటే తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒకసారి అన్నిటిని బాగా కలుపుకోండి. పొటాటో అంటే గుజ్జు కాకుండా కలుపుకోండి జాగ్రత్తగా, ఎందుకంటే ఇప్పుడు ఆనియన్ ఫ్లేవర్స్ ఇవన్నీ ఆయిల్ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం పొటాటోకి పడతాయి అన్నమాట. అప్పుడు పొటాటోకి మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకుందాం. ఇంకొక టూ మినిట్స్ పడుతుందండి అప్రాక్సిమేట్లీ. ఇప్పుడు ఒకసారి చూద్దాం కర్రీ ఎంతవరకు వచ్చిందనేది. మన కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మసాలాలు, వాటిని అయితే యాడ్ చేయాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి ఈ మసాలాలన్నీ కర్రీకి పట్టే విధంగా కలుపుకోండి. ఇక్కడ నుంచి ఎక్కువ సమయం సమయం అయితే పట్టదు, ఎందుకంటే అన్నిటిని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా. ఇది పుల్కాలోకి, చపాతీలోకి, వేటిలోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ కూడా. క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ కర్రీస్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది హెల్త్కి. చెప్పాను కదా, కోల్డ్ కాఫీ ఏమైనా ఉన్నా సరే అన్నీ కూడా తగ్గిపోతాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఇంకా కావాలనుకుంటే పొటాటో ఇంకోటి ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. పిల్లలకి అవి పెట్టేస్తే వాళ్ళు తింటారు కదా, చాలా ఇష్టంగా కూడా తింటారు. ధనియాల జీలకర్ర వల్ల డైజెషన్ చాలా బాగుంటుంది కదా, అందువల్ల ఇది చాలా చాలా హెల్తీ అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. దానికంటే ముందుగా మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, తినండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దామండి.